Lighting సరిపోతుందా? కాదు, అంత గ్లామర్ గ్లామర్ బాస్ వచ్చినాడు ఆయన. ఆ? అంత స్టైల్గా తయారవుతారు బా. ఆ?
అక్కడికి వెళ్దామా?
ఇద్దరు మస్తాన్ కూడా. వీకోట పోలీసు వారు వీకోట పరిధిలో గాంజా తీసుకుని వచ్చి అమ్ముతున్న ఒక గ్యాంగ్ పట్టుకున్నారు. ఇక్కడ పరంధామ అని లోకల్లో ఉన్న వ్యక్తి, ఒక లారీ ఓనరు, మన్యం జిల్లాకి వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే సందర్భంగా అక్కడ డాబా దగ్గర కొంతమంది పరిచయం అయినారు. వాళ్ళ దగ్గర దాదాపు 8 కిలోల గాంజా కొని ఇక్కడ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే అమ్మకాలకు పాల్పడతారో వాళ్ళ దగ్గర అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే సరైన టైంలో పోలీసు వారు, డిప్యూటీ తహసీల్దారు, వారి సిబ్బంది వెళ్ళి 5 మంది అరెస్ట్ చేసి 5 మంది దగ్గర నుంచి 8 కిలోల గాంజాను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ 5 మంది పరంధామ, దావూదు, ఆంతోని, చిరంజీవి అండ్ శివ. వీళ్ళందరూ కూడా ఇద్దరు బైరెడ్డిపల్లి వాళ్ళు, మిగిలినంత లోకల్ వాళ్ళే. ఇదే press meet last 2 weeks or 10 to 12 days back కొంతమంది విలేకరుల మిత్రులు నా దృష్టికి తేవడం జరిగింది. సార్, ఇక్కడ గాంజా కొద్ది వరకు సప్లై అవుతూ ఉంది, దానిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారని అదే రోజు చెప్పడం జరిగింది. డెఫినెట్గా తొందరలో చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంకా కూడా మా దగ్గర సమాచారం ఉంది. ఇంకా కూడా కొద్దిమంది పర్సన్స్, ఇప్పుడు 5 మంది అరెస్ట్ చేసాం, ఇందులో ఇద్దరు అబ్స్కాండ్ ఉన్నారు. అది కాకుండా ఇంకా 1 ఆర్ 2 పర్సన్స్ ఈ రకంగా ఆగి చేసే వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారని తెలిసింది. వాళ్ళపైన కూడా సమగ్రమైన నిఘా పెట్టడం జరిగింది. ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. వీకోటలో గాంజాకు అలవు లేదు. పోలీసులు డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈ 5 మందిని కూడా రిమాండ్ తరలించడం జరిగింది. ఎనీ ఇష్యూస్ ఏమైనా ఉంటే?
సార్, ఎంత మటుకు ఉంటుంది అసలు కాస్ట్ ఇది?
విలువ?
విలువ.
విలువ అక్కడ 15,000 దగ్గర నుంచి ఉంటుంది కిలో. ఇక్కడ వీళ్ళు అమ్మే దాన్ని బట్టి ఉంటుంది.
సరే.
15,000 8 కిలోలు.
సార్, ఎన్ని కేజీలు సార్?
8 కిలోస్.
సార్, మీడియాలో వస్తే, కథనాలు వస్తే మాత్రమే గంజా ఉంది అని స్పందించినారు.
8 కిలోలు.
ఉన్నట్లు తెలీదా సార్ ఇన్ని రోజులు?
గాంజా మీడియా, మీ మీడియా ఏ రోజు మా కథనాలు ప్రదర్శించలేదు. మీ మీడియా నేను చూడని కూడా చూడలేదు. నెంబర్ 1.
సార్.
ఏ మెయిన్ పేపర్లోనో ఏ హెడ్ పేపర్లో ఎక్కడో చెప్పలేదు. జస్ట్ మా ఇన్ఫర్మేషన్ పుట్టే మీకు చెప్పాము. ఎవరో చెప్తూ ఉంటారు చూడు, జనరల్గా వచ్చి కూర్చొని సార్ ఉందంట అని కొంత ప్రయత్నంలో భాగంగా పెట్టుకున్నాము. మీడియా ఏదైనా సమాజం మోర్ హ్యాపీ, మీడియా డిపెండ్ మీద పని చేసుకో, సమాజం మోర్ హ్యాపీ. వితౌట్ మీడియా చాలా వర్క్స్ జరుగుతుంటాయి, చాలా పనులు జరుగుతుంటాయి. ఎవరన్నా ఒకరో ఇద్దరు సామాజిక బాధ్యత వహించి ఊరికనే మీటింగ్స్కి వాటికి వీటికి వచ్చేసి ఊరికనే మాట్లాడడం కాకోకుండా సొసైటీలో మేము ఒక పార్టే, మేము కూడా సొసైటీ రక్షించుకోవాలి. ఇప్పుడు నిజంగా కొన్ని కొన్ని ఈవిల్స్ అందరూ సామాజిక బాధ్యత వహిస్తే తల్లిదండ్రులతో పాటు సొసైటీ అధపాతాళానికి పోతుంది. డ్రింకింగ్ ఉంటుంది, అది కొద్ది వరకు సొసైటీని నాశనం చేస్తుంది. బట్ గాంజా అనేది మనిషి యొక్క ఆలోచన పరిధిని కూడా నాశనం చేస్తుంది, ఆర్థిక వ్యవస్థ అత్యవసరం చేస్తుంది, మనిషికి పనిచేసే శక్తిని నశింపజేస్తుంది. సొసైటీలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి నిర్మూలన చేసే వ్యవస్థ గాంజా. అందులో మీ వైపు నుంచి వస్తే more and more happy.